కొంతమంది మగవాళ్ళు నీరసం, లో కాన్ఫిడెన్స్, పెరుగుతున్న వయసు వల్ల ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని, ఎక్కువసేపు అవ్వకపోవడం, హుషారు లేకపోవడం, మైండ్ అటు లేకపోవడం, అలసటగా ఉండడం, అలాంటి వారి కోసం నేను ఎప్పుడూ ఆయుర్వేదిక్ మెడిసిన్ ని రిఫర్ చేస్తాను. అదే లివ్ ముస్తాంగ్. ఇందులో మొలాండో ఉంది. ప్రీమియం ప్రోడక్ట్ విషయమే వేరుగా ఉంటుంది. చూస్తుంటే ఈ ప్రోడక్ట్ యొక్క ఫేక్ లేదా డూప్లికేట్ ఆన్లైన్ లో దొరుకుతూ ఉంటుంది. తక్కువకే దొరుకుతుంది కదా, తీసుకుంటే బాగుంటుంది కదా అనుకుంటారు చాలా మంది. దీని కారణంగా చాలా మంది నకిలీ ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు. చూడండి, ఇదేమైనా బ్రాండెడ్ బ్యాగ్ కాదు కదా, షో ఆఫ్ చేయడానికో లేదా ట్రై చేయడానికో ఫస్ట్ కాపీ లేదా సెకండ్ కాపీ తీసుకున్నాం అనుకోవడానికి. ఇది మీ బాడీ మరియు హెల్త్ ఆర్గన్స్ విషయం. ఏది పడితే అది తీసుకోలేం కదా. లివ్ ముస్తాంగ్ పేరున చాలా ప్రోడక్ట్స్ మార్కెట్లో చాలా తక్కువకే దొరుకుతున్నాయి. ఇది మాత్రం ఇక్కడే ఒరిజినల్ ట్రేడ్ మార్క్ తో దొరుకుతుందని మీరు కాల్ చేసి సపోర్ట్ టీం నుండి ట్రేడ్ మార్క్ సర్టిఫికేట్ ని మీరు పొందవచ్చు. తక్కువ కదా అని ఫేక్ తీసుకోకండి, దీనివల్ల నష్టమే జరుగుతుంది. మరియు ఏ పవర్ఫుల్ బెనిఫిట్స్ మీకు లివ్ ముస్తాంగ్ తో దొరుకుతున్నాయో అవి మీకు బయట దొరకకపోవచ్చు. మీరు మీ ఎక్స్పీరియన్స్ ని ఎందుకు పాడు చేసుకోవాలనుకుంటున్నారు? లివ్ ముస్తాంగ్ పై ట్రయల్స్ జరిగినవి, అవి చాలా ఎఫెక్టివ్ అని కూడా తేలాయి. దీని సర్టిఫికేట్ మీకు skinrange.com website లో రీసెర్చ్ డాక్యుమెంట్ గా దొరుకుతుంది. మరియు ఈ ఫార్ములా ఏదైతే ఉందో అది ఆయుష్ డిపార్ట్మెంట్, హర్యానా గవర్నమెంట్ వారి లైసెన్స్డ్ ఫార్ములా. ఇది మగవారి సమస్యల కోసం. దీని నకిలీ వర్జన్ అయితే దీని ఫార్ములా ప్రకారం తయారు చేయబడలేదు. కొన్ని వాటిలో మొలాండో తక్కువ ఉండొచ్చు, లేదా కొన్ని వాటిలో వేరే ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉండొచ్చు. ఇందులో మీకు ఆఫ్రికన్ వనమూలికైన మొలాండో యొక్క ఉపయోగాలు, హార్నీ గోట్ వీడ్, షీలాజిత్ యొక్క శక్తి మరియు మరిన్ని ఆయుర్వేదిక వనమూలికలతో మీకు దొరుకుతుంది. మొలాండో యొక్క శక్తి ఎప్పుడు దొరుకుతుందంటే దాన్ని కరెక్ట్ మోతాదులో తీసుకున్నప్పుడే. ఇది మీకు కేవలం లివ్ ముస్తాంగ్లోనే దొరుకుతుంది. ఇలాంటి శక్తి ఎటువంటి ఫేక్ ప్రోడక్ట్ లో దొరకదని నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అయితే మీకు పోయిన కాన్ఫిడెన్స్ రావాలన్నా, లేక మీరు మీ పార్ట్నర్తో సరిగ్గా ఎంజాయ్ చేయాలన్నా, లేదా వయసు అయిపోయినా సరే మీ యంగ్ ఏజ్ లో ఉన్నట్టు ఫీల్ అవ్వాలి అనుకుంటే నేను మీకు లివ్ ముస్తాంగ్ వాడమని సలహా ఇస్తాను. అసలైన లివ్ ముస్తాంగ్ ధర ఇది పనిచేసే తీరు మరియు ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ బట్టే ఉంటుంది. చౌకగా వస్తుందని నకిలీ మందులు వాడకండి, చెప్తున్నాను, అస్సలు వాడకండి. లివ్ ముస్తాంగ్ ని ఆర్డర్ చేయడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ నంబర్కి డయల్ చేయండి.